హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేను ఈరోజైతే రొయ్యల కూర నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అలా నూజివీడు వెళ్తున్నామండి వేరే పని మీద. ఇంకా రొయ్యలు అయితే కనిపించినాయి. ఏంటోనండి 300 పెట్టి రొయ్యలు తీసుకుంటే అర కేజీ తూకినాయి అనమాట. మొత్తం వాటరే వచ్చినాయి కాటాలోనే. చూసారా, గిన్నెలో అయితే సగం కూడా రాలేదు రొయ్యలు, అలా వేసింది. ఎవరైనా సరే లాభం కోసమే చూస్తారు కదా, అలా అని చెప్పేసి మరీ తక్కువ వేయకూడదు. వీటినైతే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. భలే ఉన్నాయి కదండి తెల్లగా. ఈ కూర అండ్ చేపల కూర ఒకేలా ఉంటుందండి టేస్ట్ అయితే. నాకు బాగా తింటా అనమాట. ఎవరికి ఇష్టం ఉండదండి నీసు అంటే. సరే కానండి, వీటిలో నరం తీయకుండా తింటే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అన్నీ వస్తాయంట. అదైతే నాకు తెలీదు, పెద్దవాళ్ళు చెప్పారు, అందుకనే చెప్తున్నాను. ఫస్ట్లో అయితే నేను ఇవి నరం తీయకుండానే మేము వంట వండుకొని తినేసేవాళ్ళమండి. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో ఇంకా తీయడం మొదలుపెట్టాను. ఇలా కట్ చేస్తూ ఉంటే లోపల ఉన్న బ్లాక్ నరం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇది అలా వేసుకొని తింటే కాళ్ళు చేతులు నొప్పులు వస్తాయంట. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు. కొన్ని కొన్ని పాటించాలి కదా పెద్దవాళ్ళు చెప్పేది, అందుకని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. చూసారా ఎంత బ్లాక్గా ఉందో నరం అనేది. బాబాయ్ ఇలా ప్లేట్గా వేస్తుంటే అతుక్కుపోతుంది జిగురు జిగురుగా. కొంచెం ఆరిందో లేదో అసలు రాను కూడా రాలేదండి, ప్లేట్గా అతుక్కుపోయి. ఏంటోనండి యూట్యూబ్ అయితే పెద్ద బిగ్ అప్డేటే ఇచ్చింది. ఓన్ వాయిస్తోనే మొత్తం వీడియోస్ చేయాలని చెప్పేసి అంటున్నారు. మొన్నటి వరకు అంటే రిమిక్స్ వీడియోస్ చేసేదాన్ని నేను. అన్నీ మన ఓన్ వాయిస్తోనే చేయలేం కదండి. కొన్ని కొన్ని మూవీ సాంగ్స్ అలా చేసుకుంటే కొంచెం హ్యాపీగా, మనం హ్యాపీ మూమెంట్లో ఉన్నప్పుడు అలాంటివి చేసుకోవచ్చు అనుకునేదాన్ని. ఇప్పుడు అలాంటి ట్విస్ట్ ఇచ్చేసరికి కాస్తంత ఇబ్బందిగా అనిపించింది. అన్నీ మన వాయిస్తోనే చేస్తే ఇంకా జనాలు ఎలా చూస్తారో ఏంటో అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అంటే కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు మన వాయిస్ అనేది. నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చని వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఇంకా అవన్నీ తప్పదు అనుకుంటే ఇంకా చేసుకోవాలి. ఏదో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము, ఇంట్లో వాళ్ళ మాటలు భరించలేక ఏదో ఛానల్ పెట్టుకొని ఏదో రన్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ ఓన్ వాయిస్తోనే షార్ట్స్, లాంగ్ వీడియోస్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట. మళ్ళీ నాకు 2 చిల్డ్రన్స్ కూడా ఉన్నారు కదా. సరే ట్రై చేద్దాంలేండి, మనం ట్రై చేయకుండా ఏదీ రాదు. అలా అని చెప్పేసి అలా ఉండిపోకుంటే గివ్ అప్ ఇవ్వకుండా మనం ట్రై చేస్తూ ఉంటే అదే వస్తుంది మనకి. ఇకపై నేర్చుకోవాలండి ఓన్ వాయిస్ ఇవ్వడం. చూద్దాం ఎంతవరకు వచ్చిద్దో. సో చూసారు కదా, ఇవన్నీ మనం కొంచెం పసుపు వేసి బాగా వేగనించుకోవాలి, అప్పుడైతే కొంచెం గట్టి పడిద్ది అనమాట. అంటే మన ఫస్ట్లో తీసుకున్నప్పుడు అవి మెత్తగా ఉంటాయి కదా, సో కొంచెం పసుపు వేసి స్టవ్ మీద పెట్టి వేగనించుకుంటే గట్టిగా అయిపోతాయి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోవచ్చు. మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా ముందే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, అవి కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. ఇలాగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఆయిల్ మొత్తం పట్టేటట్టు. ఆనియన్స్ అనేవి మంచిగా వేగనించుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేగనించుకుందాము. చూసారా, మూత తీసి ఇంకొకసారి కలుపుకుందాం వేగినాయా లేదా అని. ఇవి మంచిగా వేగితేనే కొంచెం కలర్ వచ్చేదాకా వేగనించుకుంటేనే తర్వాత బాగుంటుంది అనమాట. గ్రేవీ కూడా బాగా వస్తుంది కూరలో. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదండి టమాటాలు. నేనైతే 4 టమాటాస్ తీసుకున్నాను. అవి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఫస్ట్లోనే. అండ్ అల్లం కూడా దంచి పక్కన పెట్టుకున్నాను, అప్పటికప్పుడైతే కుదరదు కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసి మంచిగా కలుపుకుందామండి. టమాటాలు వేస్తే భలే గ్రేవీ బాగా వస్తుంది అనమాట కర్రీలో. ఫ్రై చేస్తారనుకుంటండి, మరి నాకైతే ఇప్పటి వరకు ఫ్రై అనేది చేయలేదు నేను, అది కూడా చూడాలి. మనకు రాందంటూ ఏదో ఉండదు కదండి. ఒకవేళ రాకపోయినా మనకి యూట్యూబ్ అనే మహాతల్లి ఉంది కదా, సో చూసి నేర్చుకొని మళ్ళీ యూట్యూబ్లోనే <laughs> వంటలు పెట్టుకోవడం. అందరూ ఇలానే చేస్తారు, అందరికీ ఏమీ రావులేండి. నేను ఇలాగే అన్నీ నేర్చుకున్నాను. ఫస్ట్లో నాకు రావు అసలు, చాలా వీడియోలో చెప్పాను వంటలు సరిగ్గా రావని. అన్నీ నేర్చుకుంటున్నాను, నేర్చుకొని మళ్ళీ నేనే యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ని వేసేసుకుందామండి. అల్లం పేస్ట్ ఇలా వేసుకుని మంచిగా కలుపుకోవాలి కర్రీ మొత్తాన్ని. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేగనించుకుందామండి. ఇప్పుడు మూత తీసి కొంచెం కలుపుకుందాం. చూసారా, కొంచెం మగ్గినట్టుంది. టమాటా ముక్కలు కూడా ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగినాయి. ఇప్పుడు మనం ముందుగానే వేగనించి పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి వేసేస్తున్నాను అనమాట ఇప్పుడే. ఇంకా లోపల ఏవైనా పచ్చి పచ్చిగా ఉంటే ఇప్పుడు అవి ఉడికిపోతాయి. ఫస్ట్లోనే బాగా వేగించేసుకుంటే ఇంకా కర్రీలో వేసిన తర్వాత మనకి ఆ ముక్క అనేది నోటికి అనేది బాగోదండి. అందుకనే అక్కడ లైట్గా మగ్గనించుకున్న తర్వాత ఇలా కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నేను పసుపు వేసాను కదా, ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత పట్టిద్దో మీకు తెలుసు కదండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకుందామండి కర్రీని, గ్రేవీ వచ్చే విధంగా ఇలా కలుపుకోవాలి. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, అంటే నాకు ఫోన్ అనేది కొంచెం సరిపోలేదండి లెంత్ అనేది. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనించుకోవాలి. కొంచెం తీసిన తర్వాత మూత తీసి మనకి కావాల్సినంత వాటర్ పోసుకోవాలండి. నేనైతే పులుసు పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేశాను.
చూసారా, పులుసు అనేది నాకు సరిపోయింది, సరిపడినంత పోసుకున్నాను. మరీ అంత పులుసు పులుసుగా అయితే బాగోదు, కొంచెం ఏదో లైట్గా పోసిన లేదా అని చెప్పేసి అన్న. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనించుకుందాము. చూసారా కర్రీ అనేది
చూసారు కదండి, కర్రీ అనేది బాగా ఉడికింది, ముక్క కూడా బాగా ఉడికింది. ఇక చూసారండి, పులుసు కూడా కొంచెం దగ్గర పడింది, నాకైతే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం మనం కొత్తిమీర వేసుకుందామండి స్మెల్ కోసం. అసలు కొత్తిమీర వేస్తే అసలు స్మెల్లే బాగా వస్తుందండి, కూరకి అందంగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట లాస్ట్లో కొత్తిమీర వేస్తే. ఓకేనండి, ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా? చూసారండి, మొత్తం కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటున్నాను కర్రీని. ఈ విధంగా అండి, చాలామంది వెరైటీగా చేస్తారు, నేనైతే సింపుల్గా ఇలా చేసుకుంటాను అన్నమాట. ఒకసారి అన్నంలో వేసేసుకొని టేస్ట్ అయితే ఎలా వచ్చిందో చూసేద్దాము. ఇదిగోనండి ముక్క అయితే టేస్ట్ చేస్తున్నాను, బాగానే వచ్చిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. పక్క నుంచి మా చిన్న అబ్బాయి అండి ఓ లాగేస్తున్నాడు అన్నం పెట్టు అని. ఓకేనండి, మరొక వీడియోలో కలుద్దాం. Okay, bye.